Hey all, welcome back to my channel D S R world. ఇది వచ్చేసి తిరుపతి వ్లాగ్ డిసెంబర్ ఎయిటీన్. మా రేయాన్ షాదిత్యకి పుట్టు వెంట్రుకలు తీసే రోజు అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అవుదామని లేచేసి గబగబా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ దేవుడికి అయితే దీపం పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మా వారేమో లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నారనమాట. మేమేమో టెంపో తీసేసుకున్నామండి. ఇదైతే టెంపో అయితే కొంచెం హ్యాపీగా వెళ్ళేసి వచ్చేసేయచ్చు. అదే కారు అనుకోండి, పాపం మా వారే డ్రైవ్ చేయాలి అండ్ ఎర్లీగా లేవాలి, సో ఇవన్నీ ఉంటుంది కదా. ఇదంతా పెద్ద బాధ లేకుండా మేము టెంపోనే ప్రిఫర్ చేస్తాము. ఇంతకుముందు కార్లోనే వెళ్ళాము, అంతకుముందు కార్లో వెళ్ళాము. అప్పుడు పాపం ఆయనే డ్రైవింగ్ చేయడం అలసిపోతారు కదా ఎంతసేపు డ్రైవింగ్ చేయాలంటే. అందులో మా వారు ఏంటంటే ఎర్లీ మార్నింగే పెట్టుకుంటారనమాట. ఎక్కడికన్నా వెళ్ళాలి ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి అంతే. అది నైట్ పనైనా కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతే ఒక పని అయిపోతుంది అనేసి. ఎందుకంటే అంత మార్నింగ్ ఎక్కువ ట్రాఫిక్ ఉండదు, సో ఈజీగా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి మా వారు అలా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా మేమందరం ఒక చిన్న నాప్ వేసాం, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కదా. తర్వాత మా వాడు లేచాడు, ఇంకా నేను లేచాను. ఆటోమేటిక్గా కొంతమంది కూడా లేచేశారు.
రిషి, రిషి, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
గణపతికి.
ఆ?
గణపతికి.
గణపతి కాదురా, తిరుపతి. చూడు తిరుమల.
Three, four, five,
అమ్మ.
ఇంకా మా పాప చూసారా, తిరుపతి అని చెప్తే గణపతి అని వినిపించింది. ఎక్కడికి వెళ్తున్నావు అంటే గణపతి అని చెప్తుంది. ఈ పిల్లలకి ఒకటి చెప్తే ఇంకొకటి ప్రొనౌన్స్ చేస్తారు. ఇదైనా బెటర్. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని చాలా దారుణంగా ఉంటాయి.
ఏం తింటున్నావా?
ఇంకా మా అత్తయ్య వచ్చేసి ముందు రోజే వచ్చారనమాట ఊరి నుంచి.
అబ్బా,
మేము నెల్లూరు నుంచి వచ్చాం కదా. తర్వాత నెక్స్ట్ డే వచ్చి ఈ తేగలు ఇవి తీసుకొచ్చారు.
ఎలా తింటుందో చూడు.
అవి బస్సులో పెట్టేశారనమాట. అదే సారీ టెంపోలో పెట్టారు, ఏమైనా తింటారు అనేసి. అదే తింటా ఉంది, షాకింగ్ అనమాట తేగలు తింటూ ఉంటే. ఇంక మా వారు ముందు రోజు కూడా కొన్ని స్నాక్స్ తీసుకొచ్చారు, ఈ బిస్కెట్స్. ఈ మధ్య నెల్లూరులో పెడుతున్నారు, నేను చూశాను, ఒక ట్రక్లో ఇవి పెడుతున్నారు అనమాట, అవి తీసుకొచ్చారు. ఇలా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇలాంటి టైంపాస్ స్నాక్స్ తింటే కొంచెం టైంపాస్ అయినట్టు కూడా ఉంటుంది కదా. నాకైతే ఆకలేసింది అనమాట. పొద్దున్నే కదా లే పొద్దున్నే లేస్తే మాత్రం నాకు అదేంటో ఆకలేస్తుంది. కొంచెం లేట్గా లేచాను అనుకోండి అంత ఆకలి అనిపించదు. మళ్ళీ ఎర్లీగా లేస్తేనే ఆకలి అనిపిస్తుంది. కొంతమందికి ఏమో బ్రష్ చేస్తే ఆకలేస్తుంది అంట. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కదా. ఇంకా ఫైనల్లీ మనమైతే తిరుపతికి వచ్చేసాము. సో
వెళ్దాం.
జూలో టైగర్ బోన్లు వేసేసానా నిన్ను? ఆ? వేస్తాలే పాప, టైగర్ నిన్నేం చేయదులే, నిన్నేం చేయదు. నీ దగ్గర మీట్ లేదు కదా.
ఉంది.
ఎక్కడుంది మీటు? మొత్తం బోన్సే ఉన్నాయి. ఆ బోన్ కూడా అసలు ఏముందో ఎక్కడుందో, చిన్ని బోను. టైగర్కి నచ్చదు, టైగర్కి బాగా ఎక్కువ మీట్ కావాలి.
మీకే కదా ఎక్కువ మీట్ ఉంది.
అయితే మమ్మల్ని వేసేస్తావా టైగర్ బోన్లో?
ఆ.
మరి మమ్మీ డాడీ ఎలా వస్తారు నీకు? టైగర్ మమ్మల్ని తినేస్తే?
ఆనే.
అవును.
ఇప్పుడు పిల్లలు ఉన్నారే, అస్సలు మనం ఏమన్నా చెప్పాము అంటే చాలు దానికి ఎన్ని చెప్తారో. మా పాప ఫోన్ పెట్టున్నాను కాబట్టి కామ్గా ఉంది, కానీ లేకపోతే బోల్డ్ అని చెప్తుంది. ఇంక ఇక్కడ లగేజ్ చెకింగ్ ఇదంతా ఉంటుంది కదా కొండ మీదకి వెళ్ళేటప్పుడు. సో ఇంకా మన లగేజ్ అందరివి తీసుకొని చెకింగ్ చేసుకునే దానికైతే వెళ్తున్నాము. ఏమైనా తిరుమల మెయింటెనెన్స్ అయితే చాలా మారిపోయింది.
రే
ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి మనకు మంచిది అనమాట. ఇక్కడ నుంచి చాలా దగ్గర మనకి వాష్రూమ్స్ కూడా కనిపిస్తాయి. సో ఇక్కడ వాష్రూమ్కి వెళ్ళాం అనుకోండి, పైకి వెళ్ళే వరకు ఇబ్బంది ఉండదు. సో అందరు అందరూ ఫ్రెష్ అయిపోయారు అనమాట కింద. ఇంకా మనమైతే కొండ మీదకి స్టార్ట్ చేసాం. మా వాడు మాత్రం అందరి దగ్గరికి రొటేట్ అవుతూ ఉన్నాడు.
చిట్టి కన్నయ్య గుండెల్లో చేపించుకుంటాడు.
ఫైనల్గా అదిగో నా దగ్గరికి వస్తానని మాత్రం ఏడుస్తున్నాడు.
ట్రు ట్రు.
నా ఫేస్ చూసాడంటే మాత్రం ఉండడు, లేకపోతే ఎంతసేపు అయినా ఉంటాడు మా వాడైతే. మళ్ళీ నా వల్ల కాదని చెప్పి వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంక నన్ను చూడకుండా ఉంటే చెప్పాను కదా చాలాసేపు ఉంటాడు. అసలు ఎంతో బాగుందో చూడండి క్లైమేట్. అందులో ఆ రోజైతే తుఫాన్ అనమాట తిరుమలలో, సారీ తిరుమల తిరుపతి రెండు ఒకటే కదా. సో చాలా తుఫాన్, ఇక్కడ మంచు కురుస్తుందో అర్థం కాలేదు, వాన వస్తుందో అర్థం కాలేదు, అలా ఉండిందనమాట క్లైమేట్. ఆ క్లైమేట్ వల్ల ఇంకా ఏంటంటే మా వాడికి రన్నింగ్ నోస్ అయిపోయింది ఆ టూ డేస్కి. టూ డేస్ ఉన్నాం, ఎయిటీన్ ఉన్నాము, నైన్టీన్ కూడా ఉన్నాం. నైన్టీన్ కూడా మేము లెవెన్ వరకు పైనే ఉన్నాంలేండి. సో చెప్తాను నేను. ఇంకా మా వాడికి కూడా ఒక చిన్న ట్యాగ్ ఇచ్చిందనమాట వాళ్ళ అత్త. సో దాన్ని అలా చిపురుకుంటూ ఉన్నాడు.
దగ్గర నుంచి అయితే మేము ఫైవ్ థర్టీ ఫైవ్ ఫైవ్ థర్టీకో స్టార్ట్ అయ్యాము. టైం కూడా చూసుకోలేదు, బట్ ఫైవ్ థర్టీ లోపలే స్టార్ట్ అయ్యాము. కొండ మీదకి వచ్చేటప్పటికి నైన్ థర్టీ అయింది. ఇప్పుడు ప్రెసెంట్ నైన్ థర్టీ అనమాట. మేమేమో ఇక్కడ ఆపుకున్నాం. అదిగో మేము వచ్చిన టెంపో అది. మా వారు వాళ్ళేమో రూమ్ కీస్ బుక్ తీసుకురావడానికి వెళ్ళారు. అంటే రూమ్స్ బుక్ చేసుకుంటే వెళ్ళి కీస్ తీసుకోవాలి కదా, వాటికి వెళ్ళారు. ఇంకా వాళ్ళ కీస్ తీసుకొస్తే రూమ్కి వెళ్ళి కొంచెం ఫుడ్ తినేసి ఆ తర్వాత మిగిలిన ప్రాసెస్ అనమాట. అంటే దర్శనానికి ఏమో మాకు ఇంకా చాలా టైం ఉంది. ఈవినింగ్ ఫోర్కి అనమాట దర్శనం అయితే. మేమేమనుకుంటున్నామంటే మేము మా పిల్లల వరకు వన్ ఇయర్ లోపల దర్శనానికి వెళ్ళొచ్చు కదా, సో దానికి వెళ్దాము అని అనుకుంటున్నాం. బట్ చూడాలి కుదురుతుందో లేదో, లేదంటే అందరితో పాటే వెళ్ళిపోతాము. చూద్దాం ఎలా జరుగుతుందో ఏంటో. సో ఆ దర్శనానికి వెళ్తానో లేదో చూడాలి.
ముందు రోజు నైటే మేము ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. పులిహోర, ఒక పచ్చడి అండ్ పులుసు కూర. పులుసు కూర అయితే వన్ డే అంతా టూ డేస్ అయినా ఉంటుంది, పాడవదు. ఇంకా పచ్చడి కూడా పాడవదు. అన్నము ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చాము. లేదంటే ఇంతమంది వచ్చినప్పుడు తె తెచ్చుకోవడం చాలా బెటర్ కదా, అందుకే తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా అందరు తిని మా వాడికి కూడా తినిపించిన తర్వాత ఇంకా నేను వేసుకున్నాను.
అయిపోయింది చూడు, అందరు తినేసారు, నువ్వు ఒక్కటే ఉన్నావు.
ఇంకా తినేసి కిందకైతే వచ్చేసాను అనమాట తలనీలాలు ఇవ్వడానికి. కత్తిరలు ఇచ్చేవాళ్ళు కత్తిరిస్తూ ఉన్నారు. సో మెయిన్ మా ఇంకా మా అన్న కూడా వచ్చేసాడు అనమాట. మా కన్నా ముందే వచ్చేసాడు. అంత అలవాట్లేదు కాబట్టి జస్ట్ కూర్చోబెట్టి కత్తిరింపులు ఇచ్చాము. తర్వాత ఇంకా నేనే పట్టుకున్నాను. మా వారికి ఇచ్చిన వాడు ఉండలేదన్నమాట మా వాడు. ఇంకా నేనే పట్టుకొని చేపిస్తూ ఉన్నాను. అసలు ఎంత ఏడ్చాడో మా కన్నయ్య అయితే.
రిషి
ఒకేసారి మా పాపకు కూడా ఇప్పించాము. మా పాప ఏంటంటే టూ టైమ్సే ఇప్పించాము అనమాట. త్రీ టైమ్స్ ఇవ్వాలి కదా అందుకని చెప్పేసి. సో ఈసారి కూడా ఇచ్చేస్తే ఇంకొద్దు అని చెప్తే ఎంత గుక్కపెట్టి ఏడుస్తుందో. అందరూ కటింగ్స్ ఇచ్చారు కదా, అది నేను అలానే ఇస్తాను డాడీ అని చెప్పి పాపం ఎంతసేపు ఏడ్చిందో. బట్ ఇవ్వాలరా నాన్న, ఇంకా లాంగ్ హెయిర్ వస్తుంది అని చెప్తే ఏడుస్తా తీపిచ్చుకుంది. సో మా రూమ్ అయితే ఇదనమాట. చాలా బాగా వచ్చింది. నేను ఇన్ని ఇయర్స్ నుంచి తిరుమలకి వస్తూ ఉంటే నాకు the first time అనమాట ఇంత మంచి రూమ్ దొరకడం. ఇంకా మేమైతే దర్శనానికి కూడా వెళ్ళేసి వచ్చాము.
రేయాన్ష్.
వెళ్ళేసి వచ్చిన తర్వాత వీడియోస్ తీస్తున్నాను, ఎందుకంటే త్వర త్వరగా వెళ్ళొచ్చాను అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాడో కదా మా చిట్టి కన్నయ్య గుండులో.
ఇప్పుడు మా కన్నయ్యకైతే పుట్టి వెంట్రుకలు ఇచ్చేసాము. అండ్ మా దర్శనం కూడా అయిపోయింది. నాది గుండు, ఫోర్ గుండూస్. మా పాప కూడా వస్తుంది, చూపిస్తా. ఫోర్ గుండూస్. టింగ్.
ఎలా ఉందండి నా గుండు? నాకైతే అసలు ఇచ్చే వరకు వామ్మో అందరు కామెంట్ చేస్తారు, అందరు ఎక్కిరిస్తారు అనుకున్నాను. బట్ నాకు కూడా అసలు ఏం అనిపించలేదు తెలుసా. నేను వీడియో ముందుకు వస్తానో రానో అనుకున్నాను, బట్ నాకు అసలు ఏం అనిపించలేదు. నేను డైరెక్ట్గా వచ్చేసాను అనమాట. నేను అడిగేసాను మా వారిని, నేను గుండు చేయించుకోముందే నాకు క్యాప్ తీసి ఇచ్చేసి నేను క్యాప్ వేసేసుకుంటాను గుండు చేయించుకోగానే అనేసి.
ఓ
బట్ అసలు నేను క్యాప్ కొనుక్కోలేదు తెలుసా, అలానే తిరిగేసాను మొత్తము.
చూడు నించునేస్తున్నాడు చూడు.
ఎవరి ముందు కూడా నాకు షైగా కూడా ఫీల్ అవ్వాలని అనిపించలేదు. భయం వేసింది తీపించుకోకముందు మాత్రం చాలా భయం వేసింది అనమాట. వామ్మో నాకు ఏంటంటే ఇక్కడికి వెళ్ళినప్పటి నుంచి నన్ను వీడియో తీయలేదు మా వదిన వాళ్ళు, తీస్తాము నువ్వు పెట్టు నువ్వు యూట్యూబ్లో అన్నారు. బట్ వాళ్ళంతా మిస్ అయిపోయారనమాట. బట్ నాకెందుకో ఏం అనిపించలేదు. ఇప్పుడు కూడా చక్కగా చూపిస్తున్నాను కదా. నేను ఆ వాళ్ళ ఆ రోజు కానీ నెక్స్ట్ డే కానీ అలా గుండులోనే తిరిగేశాను. నేనేమి నాకు హ్యాట్ వేసుకోవాలని కూడా అనిపించట్లేదు. వీడియో తీసుకొని చాలా రోజులు అవుతుంది, బట్ ఇప్పటికి కూడా నాకు ఏమి అంత అనిపించలేదు అనమాట. ఏదో అనుకున్నాను కానీ బట్ అనుకున్నంత అయితే లేదు. నేను ఎందుకు గుండిచ్చానంటే మా అత్తయ్య వాళ్ళ వైపు ఒక ఫస్ట్ చైల్డ్ పుట్టినప్పుడు హెయిర్ ఇవ్వాలి అంటారు. బట్ నేనైతే ఇవ్వలేదన్నమాట. మా అమ్మ వాళ్ళ సైడ్ ఇట్ట వీళ్ళంతా ఎవరు ఇవ్వలేదు, నేను ఈను నాకు ఇష్టం లేదు అనేసాను. ఇంక ఇష్టం లేదు కదా అని ఫోర్స్ చేయలేదు. బట్ తర్వాత నేను అనుకున్నాను అనమాట, నాకు ఒక పాప ఒక బాబు, ఎవరికైనా ఉంటుంది కదా ఇద్దరు పాప ఇద్దరు పాపలున్నా ఇద్దరు బాబులు ఉన్నా కానీ ప్రతి ఒక్కరి కోరిక ఏంటి, ఒక పాప ఒక బాబు అంటే చాలా ఇష్టం. నేను అనుకున్నాను నాకు ఒక పాప ఒక బాబు ఉంటే ఖచ్చితంగా అనుకునేసాను. ఎందుకు అనుకున్నానో నాకే తెలీదు, ఇలా హెయిర్ ఇచ్చేస్తాను అనుకున్నాను. సో ఫైనల్గా మా వాడు వచ్చిన తర్వాత ఇంక ఇచ్చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయి త్వరగా, అంటే ఇప్పుడు మా వాడికి నైన్త్ మంతే అనమాట. నైన్త్ మంత్ అయినా వచ్చి ఇచ్చేసాం. మళ్ళీ లెవెన్త్ మంత్లో ఎక్కడ వెనక్కి వెళ్తుందో అని చెప్పేసి నైన్త్ మంత్లోనే ఇచ్చేసాము. మా పాపకైతే మేము లెవెన్త్ మంత్లో ఇచ్చాము హెయిర్ అయితే. అప్పుడు అసలు కరోనా, తిరుమలకు కూడా వెళ్ళలేదు. అప్పుడు ఏంటి అంటే ఇలా వెంకటేశ్వర స్వామి టెంపుల్స్లో తీపిచ్చేసి ఉండిలో వేసేయమని చెప్పేవాళ్ళు, అలానే చేసామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైట్ ఇంకా పడుకునేసాం. ఎక్కువ పెద్ద వ్లాగ్ అయితే తీయలేదు, జస్ట్ ఒక చిన్న రా వ్లాగ్ అనుకోవచ్చు మీరంతే. ఇంకా నైట్ లేచేసాము. మార్నింగ్ వీళ్ళంతా ఫ్రెష్ అవుతున్నారనమాట, ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి అనేసి. నైట్ మా వారి కిందకి వెళ్ళి, నైట్ కూడా కాదు ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో ఈ క్యాప్స్ తెచ్చారనమాట. బాగా చలి పుడుతుంది కదా వేసుకుంటామని చెప్పి ఒక మూడు క్యాప్స్ ఏదో తీసుకొచ్చారు. నాకు ఇవి వద్దు, నాకు నచ్చలేదు, వేరే క్యాప్స్ తీసి అంటే ఇంకా కిందకు వచ్చామన్నమాట, ఏమన్నా మంచి క్యాప్స్ ఉంటే చూద్దాం తీసుకుందాము అనేసి. ఇంకా షాపింగ్కి అలా వచ్చానో లేదో, ఈ లేడీస్ షాపింగ్ ఎట్లా ఉంటుందండి, ఈ జెంట్స్కి ఎప్పటికీ అర్థం కాదు లేడీస్ షాపింగ్. ఎంతసేపు ఎంతసేపు అంటూ ఉన్నాడు. నాకేమో క్యాప్స్ అంత నచ్చలేదన్నమాట. చూస్తూ ఉన్నాను, సరే ఒక్క క్యాప్ అయినా తీసుకుందామని. ఈ క్యాప్ ఏమో నచ్చింది కానీ పైన అది ఉంది చూసారా, అది నచ్చలేదు. నేను గుండు చేయించుకోకముందే వెతికాను అనమాట ఆన్లైన్లో, ఈ మ్యాక్స్లో వీటిల్లో ప్రతి ఒక్కదానికి పైన ఒక బొప్పు వచ్చింది, అది ఏమో నాకు నచ్చలేదు, ఇంకా తీసుకోలేదు. ఇక్కడికి వచ్చినాక అదే చూశాను. సో ఫైనల్గా ఒక క్యాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మా పాప అయితే అవి తీసుకుంది. ఈ క్లిప్స్ అయితే ఇంకొక వన్ ఇయర్ వరకు నాకు ఈ క్లిప్స్తో పని లేదబ్బా. క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇంక ఇంట్లో అసలు జుట్టు కనిపించదు, అదొక హ్యాపీ అనమాట. మా వారైతే అదన్నారు, అమ్మయ్య ఇంక ఇంట్లో కొద్ది రోజులు నాకు జుట్టు కనిపించదు అనేసి. ఇంకా మేము రూమ్స్ దిగాం కదా, ఆ రెస్ట్ హౌసే అనమాట ఇది. సో చాలా ఉంటాయి, బట్ నాకు ఈసారి రూమ్స్ అయితే మాత్రం చాలా బాగా నచ్చాయి. మేము ముందు రోజు వచ్చేసి టెన్ థర్టీ టెన్కి అలా చెక్ ఇన్ చేసాం కాబట్టి నెక్స్ట్ డే మనకు ట్వంటీ ఫోర్ అవర్సే, ఒక్క నిమిషం కూడా ఉంచరండి. ముందే వచ్చి ఒక వన్ అవర్ ముందే మనకు చెప్పేసి వెళ్తారనమాట, మీకు టైం అయిపోతుంది అనేసి. ఓకే ఓకే అని చెప్పేసి ఇంకా షాపింగ్ కూడా ఏం చేయలేదు, జస్ట్ ఒక క్యాప్స్ ఇంకేదో తీసుకున్నాను, వచ్చేసాను.
నేను ఇక్కడ ఎక్కాను, అందరు కింద కూర్చున్నారు.
ఇంకా వచ్చేసి అందరం వచ్చి టెంపుల్లో సెటిల్ అయిపోయాము. ఇంకా షాపింగ్ చేయలేదు అసలు మేము. మా వదిన వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారు, నేనైతే అది కూడా చేయలేదు, షాపింగ్కి వచ్చేసాను ఫస్ట్. ఈసారి కొంచెం మంచిగా షాపింగ్ చేద్దాము అని అనుకొని, బట్ అయినా షాపింగ్ చేయలేదు. తర్వాత మా వారు వాళ్ళు వచ్చి ఆపుతాంలే ఎక్కడన్నా ఆపి వెళ్ళేసి రండి అని చెప్పారు. ఇంకా మా బాబునేమో అమ్మ దగ్గరే ఇచ్చేసి నేను మా వదిన వాళ్ళంతా షాపింగ్కి వచ్చాం. తిరుమల మొత్తం షాపింగే ఉంటుంది. అండ్ ఈ కాంప్లెక్స్ ఉంటాయి కదా, ఇది ఎక్కడ ఉంటుందంటే మనం కరెక్ట్గా గుడి నుంచి బయటికి రాగానే ఇలా వస్తే పెద్ద కాంప్లెక్స్ ఉంటుందండి, చాలా షాప్స్ ఉంటాయి. సో అక్కడికి వచ్చేస్తే మాత్రం మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. నేను షాపింగ్ అంతా కూడా ఏం వీడియో తీయలేదు. ఇంకా మా షాపింగ్ అయిపోయింది. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ తినలేదు కదా, నేను రాగానే అందరు టెంపుల్లో కూర్చొని నువ్వు తినేసి రాపో అన్నారు. ఇంకా నేను నన్ను చూసాడుగా మా వాడు వచ్చేసాడు. అప్పటికి టూ అవర్స్ పట్టిందనమాట. టూ అవర్స్ ఎలానో ఉన్నాడు. ఇంకా నేను కూడా పూరి తినేసి ఇంకా కిందకి స్టార్ట్ అయిపోయాము.
పైకి ఎక్కేటప్పుడు ఏమో కానీ కిందకి దిగేటప్పుడు ఉంటుంది. కిందకి దిగేటప్పుడు ఇంకా చాలా చిన్న రౌండ్స్ ఉన్నాయన్నమాట. పైకి ఎక్కేటప్పుడన్నా కొంచెం లాంగ్గా ఉంటుంది కానీ కిందకి మాత్రం అక్కడక్కడే అక్కడే తిరిగినట్టు ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా దిగాలి కిందకి దిగినప్పుడు మాత్రము. ఇంకా మా వాడు కూడా ఒక చిన్న నాప్ వేసాడనమాట. అసలు ఎంత సతాయిచ్చాడంటే వామ్మో, టార్చర్ చూపించాడు. నార్మల్గానే నాకు అసలు చూపించేస్తున్నాడు. ఏంటి అసలు దిగడం లేదు, నన్ను చూశాడంటే ఇంక అస్సలు ఉండడు అనమాట. అలా అయిపోయింది. ఇంకా మేము కిందకు కూడా వచ్చేసాము. మేము కిందకు వచ్చేటప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. ఈ మిడిల్లోనే వచ్చాము లేండి. ఇంకా కొంచెం దూరం వచ్చినాక మా వాడైతే అసలు గుక్క పెట్టేశాడు. ఇంకేం చేయలేక సైడ్ ఆపుకున్నాం అనమాట. ఎంత ఏడ్చాడంటే అంత ఏడ్చాడు. అంటే అలా కూర్చో అంటే పిల్లలకి కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది కదా, అందులో ఇలాంటి దోగాడే పిల్లలతో అయితే భలే కష్టంగా ఉంటుంది. ఇంకా మా టెంపో డ్రైవర్ వచ్చేసి ఎక్కడైనా ఆపుతానులేండి ఫుడ్కి, లంచ్ చేయాలి కదా మనం అంటే ఇంకా ఎక్కేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడైనా కొంచెంసేపు ఒక ఎటు లేదని ఒక వన్ అవర్ పడుతుందిలే, సో వాడికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఎక్కేసి స్టార్ట్ అయ్యాం అనమాట. మా పాపకు కొనిచ్చాం కదా, ఇది భలే నచ్చింది. మా వారు వచ్చి ఇంకొక రెండు మూడు తీసుకుంటే బాగుండు, పిల్లలు ఉన్నారు కదా, తెలిసిన పిల్లలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనిపించింది. అప్పుడు అస్సలు రాలేదన్నమాట ఐడియా. అసలు నేనేం షాపింగ్ కూడా చేయలేదు, అంతే కదా కుదరదు అనుకుంటాం కానీ కుదరదు అనమాట. ఇంకొచ్చేసి మీల్స్ చెప్పుకున్నాము, ఇంకా తినేసి స్టార్ట్ అయిపోయాం. ఇంకా నెల్లూరుకి కూడా వచ్చేసాం అనమాట. ఫోర్ లోపలే వచ్చేసాము నెల్లూరుకి అయితే. అలా అసలు నెల్లూరు చూడంగానే ఎంత హ్యాపీ అనిపించిందో, నార్మల్గా డేస్ కన్నా ఈసారి అయితే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మయ్య వీడిని తీసుకొని అలా ఇంట్లో వేసేస్తే అలా ప్రశాంతంగా ఉంటాడురా బాబు అనిపించేసింది. ఇంక ఇంతటితో నేనైతే నా ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. నా వీడియోని ఇదే ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. Thank you for watching my video.